Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ పేరు ఏంటి అంటే పచ్చిమిరపకాయల పచ్చడి. అసలు పచ్చిమిరపకాయలతో పచ్చడా అని మీరు భయపడకండి. అసలు పచ్చిమిరపకాయలు ఎంత టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ, పుల్ల పుల్లగా కారం కారంగా అసలు చాలా బాగుంటుందండి. ఇక ఒక్కసారి మనం ఈ పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకుంటే ఇక మళ్ళీ మళ్ళీ ఎప్పుడెప్పుడు చేసుకుందామా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు నమ్మండి, వెంటనే ట్రై చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కడాయి పెట్టుకోండి, ఏదైనా కుకింగ్ ప్యాన్ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు దానిలో ఒక గరిటెడ్ ఆయిల్ వేసుకోవాలండి. దానిలో 4 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దానిలో పచ్చివి మిరపకాయలు పచ్చివి సగం వరకు వేసుకోండి. అలాగే పండువి అంటే ఇప్పుడు సగం సగం అని కాకుండా మీకు పచ్చిమిరపకాయల క్వాంటిటీ ఎక్కువ వరకు పచ్చివి పండువి అన్నీ మిక్స్ చేసేసి ఈ విధంగా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం అంటే అలా చేత్తో కాస్త పసుపు వేసుకుని ఇప్పుడు సాల్ట్ మీ టేస్ట్ ప్రకారం, అంటే మీకు ఎంత టేస్ట్గా అంటే మీరు సాల్ట్ ఏ విధంగా తింటారో అన్నదాన్ని బట్టి అక్కడ అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఇప్పుడు మూత పెట్టి మీరు వదిలేయండి. అంటే మూత పెట్టి ఒక 5 నిమిషాలు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసిన వెంటనే ఏమవుతుందంటే అవి చిటపటమని పేలి మన మీద పడే అవకాశం ఉంటుంది. మూత పెట్టేశారు అనుకోండి, చక్కగా లోపలే ఆ విధంగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత, మరీ 10 నిమిషాలు కాదండి, 5 నిమిషాలు అయిన తర్వాత కొంచెం మీకు తెలుస్తుంది, ఓకే మనకి సౌండ్ కూడా మీకు తెలుస్తుంది చిటపటమనట్లేదు అన్నప్పుడు తీసి అప్పుడు మీరు ఒక్కసారి అటు ఇటు ఒకసారి బాగా, ఇప్పుడు మీకు మీరు చూసినదంతా కూడా నేను మగ్గించిన తర్వాతే మీకు నేను చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీనిలో చింతపండు మెజర్మెంట్ ఎలా అంటే 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయలు ఉంటాయి కదా, అలా చింతపండు 2 లెమన్ సైజ్ అంత తీసుకోండి. కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా కూడా ఆ మాత్రం వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద గార్లిక్ ఒకటి, గార్లిక్ లోస్ని చక్కగా విడదీసేసి అవి కూడా వేసేసానండి ఒకేసారి అనమాట. అలాగే నెక్స్ట్ అల్లం ముక్కలు కూడా ఈ విధంగా, అంటే ఒక చిన్న చిన్న అల్లం ముక్క సరిపోతుంది అంతే. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా వేసి గార్లిక్ వేసినప్పుడే వేసేయాలి అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చక్కగా అటు ఇటు బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, చక్కగా మనకి ఆయిల్లో ఇదంతా కూడా మగ్గిపోయి ఇంకా కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట ఈ విధంగా. చూసారు కదా, కంప్లీట్గా సాఫ్ట్ అయిపోనివ్వండి అంతే. చూసారు కదా, మనకి చింతపండు కూడా ఎక్కడా కనిపించకుండా బాగా వేగిపోయింది, చూస్తున్నారు కదా.
అలాగే ఒక పక్కన ఈ ప్రొసీజర్ అవుతూ ఉండగా ఇంకొక స్టవ్ మీద నేను ఏం చేశాను అంటే కొంచెం, అంటే ఇది మీకు నేను చూపించలేదు, కొంచెం ఒక చిన్న గ్లాసు వేడి నీళ్ళు పెట్టుకున్నాను. బాగా బాయిల్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనకి ఆ వాటర్ కూడా బాగా చల్లగా అయిన తర్వాత ఆ వాటర్ సపోర్ట్ తోటి ఈ పచ్చిమిరపకాయలు మొత్తం గ్రైండ్ చేస్తాను అనమాట. మిక్సీ పెడతాను ఇప్పుడు. సో వాటర్ కూడా ఒక పక్కన పెట్టేశానండి. ఇక్కడ మనకి పచ్చిమిరపకాయలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయి, ఒకసారి మళ్ళీ చెప్పేస్తున్నాను. దీనిలో ఏం వేసానంటే ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆ ఆయిల్లో జీలకర్ర, అలాగే ఇంకా పచ్చిమిరపకాయలు పచ్చివి పండువి వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ చింతపండు వేసుకున్నాను, ఇంకా పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను, అల్లం ముక్కలు వేసుకున్నాను, గార్లిక్ క్లోవ్స్ కూడా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని అన్నింటినీ చాలా చక్కగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఏ వాటర్ తోటి అంటే ఇందాక మనం ఆల్రెడీ ఒకటి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లగా అయిన తర్వాత అప్పుడు ఇదంతా కూడా చక్కగా చల్లగా అయిన తర్వాత అప్పుడు వాటర్ సపోర్ట్తో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం చక్కగా పచ్చిమిరపకాయల పచ్చడి ప్రిపేర్ చేశానండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు చూసే ఉంటారండి, నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను కదా. అసలు దోశల్లోకి అసలు మీరు ఈ చట్నీ ట్రై చేయండి, అసలు మీకు చాలా బాగా నచ్చుతుంది. అంతేకాదండి, వేడి వేడి రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. సో అన్నిట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది.